శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్త వెంకటాయ నమః. SANTOSHAM మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మా ఈ Datta Venkata Sankkhya Jatakam అనే కార్యక్రమం ద్వారా నేను ప్రతిరోజు కూడా అనేక రకాల విషయాల గురించి తెలియజేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఈ రోజున మరి ఒక ముఖ్యమైన విషయం గురించి తెలియజేస్తాను. అది కూడా పూర్తిగా ఈ యొక్క వీడియోని మొదలు నుంచి చివరి వరకు ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా చూసేటువంటి అవకాశాన్ని చూడండి. అట్లా చూడగలిగితే కనుక నేను చెప్పబోయే అనేక రకాల విషయాల గురించి తెలుసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది. మరి ఈ టాపిక్లో కనుక వెళితే మనము విషయం ఏమిటయ్యా అంటే, మహాశివరాత్రి పర్వదినం నాడు ఎవరైతే ఈ యొక్క నేను చెప్పబోయేటువంటి వీటిని ఇంటికి తెచ్చుకుంటారో వాటి వల్ల మీకు ఉండేటువంటి సమస్తమైన దోషాలు కూడా పరిహరింపబడి మీకు అదృష్టము అనేటువంటిది వస్తుంది. ఇంట్లో భయపడే వారికి భయం ఉండదు. అంటే ఏది కావాలంటే అది. ఏలినాటి శనితో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆ ఏలినాటి శని దోషాలు కూడా ఉండవు. రాహుకేతువులుగా చెప్పుకునేటువంటి కాలసర్ప దోషాలు కూడా నివారింపబడమే కాకుండా అంగారకాది సమస్త అగ్ని దోషాలు కూడా నివారింపబడతాయి. అంటే కుజ దోషంతో సహితంగా, కాలసర్ప దోషంతో సహితంగా, ఏలినాటి శని దోషంతో సహితంగా సమస్త ఆదిత్యాది నవగ్రహాల యొక్క దుష్టగ్రహ బాధలు కూడా పూర్తిగా నిర్మూలింపబడమే కాకుండా మీరు ఏదైతే పరిపూర్ణంగా కొన్ని పనులు అవటం లేదు అనుకుంటూ ఉంటారో ఇవి కనుక ఆ రోజు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీ యొక్క పనులు ప్రతిదీ కూడా ముందంజ వేయటమే కాకుండా అనుకునే ప్రతి పని కూడా సక్సెస్ అయ్యి జీవితంలో అత్యంత ఉన్నతమైన శిఖరాలకు ఎదగడానికి ఈ యొక్క పరిహార ప్రక్రియ బాగా ఉపయోగపడుతుంది సుమా అని చెప్పేసి మనకి శాస్త్రాల ద్వారా తెలియజేయబడుతోంది. మరి నేను మీకు తెలియజేసే విషయం ఏమిటయ్యా అంటే, మహాశివరాత్రి పర్వదినము మనకు పదమూడవ తారీఖు మంగళవారం అయింది. మంగళవారము అంటే జయవారము అని అర్థము. అపజయము కలిగించినటువంటిది, జయాన్ని ఇచ్చేటువంటిది. ఆ యొక్క జయవారము ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైనటువంటి ఇష్టమైనటువంటి రోజు. తర్వాత మహాశివరాత్రి పర్వదినం అయింది. పరమేశ్వరుడు లింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజే కాకుండా పార్వతీ పరమేశ్వరుడు యొక్క కళ్యాణం జరిగిన రోజుగా కూడా చెప్పబడుతోంది ఆ యొక్క మహాశివరాత్రి పర్వదినము. ఇటువంటి మహాశివరాత్రి పర్వదినం నాడు మీరు ఎవరైతే ఎక్కువగా మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుళ్ళోకి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ యొక్క పరమే ఆ యొక్క హనుమంతుడికి శ్రేష్టమైన గంధ సింధూరంతో తమలపాకులతోటి సహస్రనామార్చన పూజ ఎవరైతే చేయించుకోగలుగుతారో, ఎవరైతే ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి శ్రేష్టమైనటువంటి గంధ సింధూరాన్ని తీసుకువెళ్ళి సహస్రనామార్చన చేయించుకోవాలి. గుర్తుంచుకోండి, తమలపాకులతోటి గంధ సింధూరంతో సహస్రనామార్చన చేయించుకుని ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టగలిగితే, అంటే ఏమిటి, అరటిపళ్ళు అప్పాలు అని తయారు చేస్తూ ఉంటారు. ఈ యొక్క అప్పాలని అరటిపళ్ళని కూడా హనుమంతునికి నివేదనగా సమర్పించి గంధ సింధూరాన్ని ఆ రోజున అర్చన సహస్రనామార్చన చేయించుకున్నారు కదా, ఆ యొక్క సహస్రనామార్చన చేయించుకునే గంధ సింధూరాన్ని మీరు ఇంటికి తెచ్చుకోవాలి. ఎక్కువగా ఏమైనా తెచ్చుకోవాలి.
ఎంతైతే మీరు ఎక్కువగా గంధ సింధూరాన్ని అర్చన చేస్తారో అందులో సుమారుగా ఎక్కువగా మీరు ఇంటికి తీసి తెచ్చుకోవాలి. ఆ యొక్క జయవారం నాడు, మంగళవారం నాడు, మహాశివరాత్రి పర్వదిన నాడు ఆంజనేయ స్వామికి పూజ చేసిన సహస్రనామార్చన గంధ సింధూరాన్ని. ఎందుకోసమని హనుమంతుడు పరమేశ్వరుని యొక్క ఏకాదశ రుద్రావతార స్వరూపంగా చెప్పబడుతోంది శాస్త్రాలలో. పరమేశ్వరుని యొక్క పదకొండవ అవతారమే ఆంజనేయ స్వామిగా చెప్పబడుతోంది. మన ధర్మశాస్త్రాల ప్రకారంగా రాబోయేటువంటి బ్రహ్మ కూడా ఈ యొక్క హనుమంతుడిగా చెప్పబడుతోంది శాస్త్రాలకి ఆధారంగా. కాబట్టి అటువంటి మహాశక్తివంతమైనటువంటి మహా మహాశివరాత్రి నాడు హనుమంతుడికి అర్చించిన గంధసింధూరాలు ఇంటికి తెచ్చుకోవాలి. ఇది మొదటిది. రెండవది, అదే శివరాత్రి నాడు శివాలయంలో మరలా మీరు సాయంకాలం పూట కానీ ఉదయం పూట కానీ చక్కని మారేడు దళాలు సంప్రదించండి, సేకరించండి. అంటే బిలవపత్రి అంటూ ఉంటాం. చక్కని మారేడు దళాలు సేకరించి ఎటువంటి డ్యామేజ్ లేనటువంటి మారేడు పత్రి, ఆ యొక్క మారేడు పత్రి సమర్పించి ఆ యొక్క పరమేశ్వరుడికి కూడా చక్కని అభిషేకం చేయించుకున్న తర్వాత సహస్రనామార్చన చేయించుకోండి. ఆ యొక్క మారేడు పత్రితోటి, ఆ యొక్క బిలవదళాలతోటి ఆ యొక్క పరమేశ్వరుడికి సహస్రనామార్చన చేయించుకున్న తర్వాత అందులో కూడా కొంత పత్రిని మీ ఇంటికి తీసుకు తెచ్చుకోండి. ఆ ఉదయం ఉదయం పూట ఏమో హనుమ పూజ చేయించుకుని, ఆంజనేయ స్వామి పూజ చేయించుకుని గంధ సింధూరం తెచ్చుకున్నారు. మరలా యొక్క పరమేశ్వరుడు కూడా పూజ చేయించుకుని ఈ మారేడు పత్రి కూడా ఇంటికి తెచ్చుకోవడం వల్ల, అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాటుగా మీకు ఏకాదశ రుద్రావతారంగా చెప్పినటువంటి హనుమంతుని యొక్క అనుగ్రహం కూడా సదా మీ ఇంటిలో కూడా ఉంటాయి. ఈ రెండు దైవాల యొక్క శక్తికి సంబంధించిన వస్తువులు ఎప్పుడైతే మీ ఇంట్లో ఉంటాయో మీ ఇంటికి ఉండేటువంటి సమస్తమైన అరిష్టాలు కూడా తొలగింపబడతాయి. గుర్తుంచుకోండి, ఇది ఇది చాలా ఇంపార్టెంట్ విషయంగా చెప్పబడుతుంది శాస్త్రాలలో. జయవారం కూడా అయింది, మంగళవారం కూడా అయింది కాబట్టి సమస్తమైన అరిష్టాలు తొలగింపబడి అనారోగ్యంగా ఉండే వాడికి అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి, ఉద్యోగాలు రాని వాడికి ఉద్యోగాలు వస్తాయి, అలాగే సంతానం లేని వాడికి సంతానం కలిగే అవకాశం కలుగుతుంది. అట్లాగే అలాగే విద్యలో ఆటంకాలు ఉండే వాళ్ళకి విద్యాయోగం కలిగే అవకాశం కలుగుతుంటుంది. ఏది కావాలంటే అది. సంసారంలో అనేక రకాల ఇబ్బందులు పడే వాళ్ళకి ఆ ఇబ్బందులు కూడా తగ్గుముఖం బట్టి చక్కని సంసార జీవితం సాగించే అవకాశాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పెడితే ప్రతి సమస్యకి చక్కని పరిష్కార మార్గంగా ఈ యొక్క మంగళవారం నాడు చేసుకునే ఆంజనేయ స్వామి యొక్క గంధ సింధూరార్చన, పరమేశ్వరుడు చేసేటువంటి మారేడు పత్రి ఏదైతే చెప్పుకుంటామో, ఈ యొక్క బిల్వదళాలు చెప్పుకుంటామో ఆ యొక్క బిల్వదళార్చన, ఈ రెండు కూడా బాగా సహకరిస్తాయి అని చెప్పి మనకు శాస్త్రాల ద్వారా తెలియజేయబడుతోంది. తర్వాత వాటిని మీ ఇంట్లో బాగా భద్రపరుచుకోండి, ఎవరికి ఇవ్వకండి. ఇవ్వకుండా ఆ యొక్క ఫలితాన్ని మీ ఇంట్లో దాచుకోవటం వల్ల ప్రతిరోజు కూడా ఆ యొక్క గంధ సింధూరాన్ని ప్రతి ఒక్కరూ కూడా నుదుటిని బొట్టుగా పెట్టుకునే ప్రయత్నం చేయండి. అలా పెట్టుకోవటం వల్ల మహాశివరాత్రి నాడు ఆ యొక్క పూజ చేయించుకున్నారు కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి ఆ యొక్క ఫలితం ఆ యొక్క అర్చనలో ఉంది కాబట్టి దానివలన మీరు సమస్తమైన సుఖాలు కూడా పొంది పరిపూర్ణ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతోటి వర్ధిల్లుతారు సుమ అని చెప్పేసి అని శాస్త్రాలలో తెలియజేసిన విషయాన్ని నేను మీకు తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించి ధన్యులు అవుతారు సుమ అని చెప్పేసి నేను మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన వచ్చేటువంటి గంట బొమ్మను మాత్రం నొక్కడం మర్చిపోకండి. అలా గంట బొమ్మ నొక్కడం వల్ల నేను అప్లోడ్ చేయబోయే అనేక రకాల వీడియోల గురించి మీకు వెంటనే ఇంటిమేట్ చేయబడుతుంది. యూట్యూబ్లోకి వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా. మరి తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాల గురించి తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.